మీరు అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను పచ్చి చేపల కూర వండుతున్నా. పచ్చి చేపలు కిలో తీసుకున్నా. ఇగో కిలో ఇవి మంచిగా కడిగినవి ఆడనే కొట్టించుకొచ్చినాం. ఇక కొట్టించుకొచ్చినాక కూడా ఇంటికాడ మళ్ళీ ఏమన్నా తవుడుతో కడుగుతారు కదా వాళ్ళు, చెత్త బొత్త లేకుండా లోపల ఏమన్నా పేగులు అది ఇది లేకుండా మంచిగా ఉప్పేసి కడుక్కోవాలి. ఉప్పేసి కడిగిన అందుకు ఇక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు కోసి వేపుతా, ఒక ఉల్లిగడ్డ పోసుకెత్తా పోస్తా. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసిన ఈ ఉల్లిగడ్డ ఇంత కోసుకున్న ఇంత వేయించి మిక్సీ పట్టుకొస్తా చేపల కూరలకు. కొద్దిగా ఉల్లిగడ్డ చిక్కగా ఉంటేనే మంచిగుంటుంది. పొయ్యిలో అగ్గిలో కూడా కాల్చి మంచిగా కొమ్ముల పెట్టి ఆ అగ్గిలో కాల్చి కూడా నూరుకొని వేసుకుంటే కమ్మగా ఉంటుంది. కానీ అగ్గి కాలేదు ఇంట్లో, అందుకని ఒక్క సుక్క నూనె సుక్కేసి వేయించుతుంది దాన్ని మంచిగా. ఇట్లా మన గోధుమ కలర్కి వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకొని మాడిపోవద్దు, ఉల్లిగడ్డ ఉడికినట్టు వేగాలి. మొత్తం ఫ్రై కదా గోలినట్టు గోలద్దు, ఉడికినట్టు గోలితేనే కూరలకు కమ్మగా ఉంటుంది ఉల్లిగడ్డ. ఒక్కటే సుక్క నూనె వేస్తానా, ఒక సుక్క నూనెలో వేయించుతా. కిలో చేపలకు ఇదైతే తీసుకున్నా, ఇది పోసుకెత్తా. ఇవి ఇవైతే వేయిస్తే ఏ పాటి కాదు. ఇది ఉల్లిగడ్డ వక్కలు పచ్చి ఇన్ని కనబడుతున్నాయి కానీ కొద్దిగా ఉల్లిగడ్డ చిక్క చేసుకుంటే కమ్మగా ఉంటుంది. నేను ఎప్పుడైనా కొద్దిగా ఉల్లిగడ్డ ఎక్కువనే వేస్తాను చేపల కూరలో. ఇగో ఇట్లా వేయించుకోవాలి ఉల్లిగడ్డను. ఇగో ఈ కలర్కి వస్తే చాలు, మంచిగా కొద్దిగా లేటే అవుతుంది, కొద్దిగా ఇది ఉడికినట్టుగా వేగాలి, ఇది ఫ్రై అయినట్టుగా వేగద్దు. ఇది ఇది చల్లారినాక నేను మిక్సీ పట్టుకొస్తా. ఇది మిక్సీ పట్టుకొచ్చిన ఉల్లిగడ్డ ఈ చేపలల్లో ఇగో ఇంత వేసిన, ఈ చెంచాడు మీద బుత్త అంత వేసిన. ఇప్పుడు కారపొడి రెండు చెంచాల మీద ఇంత వేసిన, జీలకర్ర మెంతుల పొడి సగం చెంచాడు కంటే బుత్త అంత ఎక్కువ వేసిన, బుత్తంత పసుపు, సగం చెంచాడు అంతా ధనియాల పొడి, సగం చెంచాడు అంతా అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుతా.
ఇప్పుడు చెంచాడంతా ఉప్పు వేస్తాను. ఇంకా ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లిగడ్డ ఇగో ఇవన్నీ వేసి ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్టు ఇవన్నీ వేసి కలిపి ఒక పది నిమిషాలు పక్క పెడతా. ఇది మంచిగా కలిపిన మంచిగా ముక్కలా పట్టుకుంటుంది. ఇది ఇది పక్క పెడతాను. ఇప్పుడు చేప ముక్కలకు మసాలాలు, కారపొడి, ఉప్పు అన్నీ కలిపి పక్క పెట్టినా కదా. ఇప్పుడు చింతపండు ముందుగానే నానబెట్టుకున్నా. ఇగో ఇంత చింతపండు నానబెట్టిన. ఇది పాత చింతపండు. పాత చింతపండు అయితేనే చేపల కూరలకు మంచిగుంటుంది. కొద్దిగా చేపల కూర అని అంటేనే కొద్దిగా పుల్లగా ఉండాలి. పుల్ల ఒక పుల్లగా పుల్ల పుల్లగా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా నీసు నీసు కొట్టది. ఇప్పుడు ఈ పులుసు విసుకుతాను నేను. పులుసు విసికి వేరే గిన్నెలకు చేతులతోని వడబోస్తాను. చింతపండు కూడా పురుగులు ఉంటాయి. ఆ పురుగులు గిట్ట లేకుండా చూసుకోవాలి ముందుగానే. ఎల్ల సందులోకి వెళ్ళి తట్టుకొని పులుసు కింద పులుసు విసికిన పులుసు విసికిన వేరే గిన్నెలో పోసిన. ఇది వడబోసిన. ఇప్పుడు కంచుడు పెట్టిన, నూనె పోస్తాను. కంచుడు కాలింది, నూనె పోస్తాను. కూరకు సరిపడా నూనె పోసుకోవాలి. నూనె కాలింది, కొంచెం జీలకర్ర వేస్తాను. పచ్చిమిరపకాయలను, ఉల్లిగడ్డ మక్కలు. ఇప్పుడు ఇవి గోలినాయి. ఇలా కొంచెం పసుపు వేస్తాను. కొద్దిగా అంతా అల్లం వేస్తాను. అలా వేసిన కదా సగం చెంచాడంతా, ఇంట్లో సగం చెంచాడు వేస్తాను. చేపలకు పట్టించిన సగం చెంచాడు అల్లం. ఇప్పుడు ఇంట్లో పోసులు వేసిన. ఇప్పుడు ఈ చింత పులుసు ఇంట్లో పోస్తాను. మళ్ళీ ఇట్లా చేయడ్డం పెట్టుకొని పోస్తాను. ఏమన్నా పిప్పి అది ఇది ఉంటే వెళ్తుంది. ఇగో ఇట్లా. ఇప్పుడు ఇంట్లో అన్న నేను మూడు చెంచాలున్నర కారపొడి వేసిన. ఇంట్లో రెండు చెంచాలు వేస్తాను కారపొడి. ఇగో సగం చెంచాడంతా ధనియాల పొడి వేస్తాను.
కొంచెం అంతా ఇంట్లో కూడా జీలకర్ర మెంతుల పొడి వేస్తాను, సగం చెంచాడు. ఒక చెంచాడు అంతా ఉప్పు వేస్తాను, చెంచాడు అంత ఉప్పు అందులో కలిపిన చేపలకు చెంచాడు అంతా ఇంట్లో వేస్తాను. ఇప్పుడు ఇది ఇది మంచిగా మరగాలి. ఇట్లా మరిగి మంచిగా మరుగుతా అంటే చేప ముక్కలు ఇంట్లో వేయాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసుకింత మసాలాలు పట్టించిన కాబట్టి ఇప్పుడు చేపలకు పట్టించిన ఇక కమ్మగా ఉంటుంది. చేప ముక్కకు ఆడబడుతుంది, పులుసుకి ఇది పడుతుంది కారం మసాలాలు. పులుసు మసులుతా, ఈ పులుసు మసులుతా అంటే ఇప్పుడు ఈ చేప ముక్కలు ఇంట్లో ఎత్తా. మంచిగా ఈ పులుసు కింద పట్టించిన ముక్కల కింద పట్టించిన ఒక పావు గంట ముక్కలకు పట్టించి పక్కా పెట్టిన కదా, ఇక మంచిగా ముక్క సప్ప సప్పగా ఉండదు, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. చేపల కూర వండుకుంటే పాత చింతపండుతోనే వండుకోవాలి. వండుకుంటే దబ్బనిగా, లేకపోతే తప్పది కొత్త చింతపండు. కానీ పాత చింతపండుతో వండుకుంటేనే కమ్మగా ఉంటుంది చేపల కూర. చేప ముక్కలు వేసిన కదా, ఇప్పుడు నేను పులుసుల మసాలాలు ఉప్పు కారం వేసినప్పుడు అది నేను ఉప్పు కారం ఎట్లుంటుందని చూడలేదు. ఇప్పుడు చూస్తా ఇక చేప ముక్కలు వేసిన కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది ఉప్పు కారం సరిపోయిందా మరి అని. కొద్దిగా అంతా ఉప్పు పడుతుంది ఇక అంతే. ఉప్పు అది కారం మసాలాలు కొద్దిగా ఉప్పు పడుతుంది అని అన్న కదా, ఇగో ఈ ఉప్పు పడుతుంది. చేపల కూర కూడా బాగా సేపు ఉడకద్దు, మటను చికెన్ ఉడికినట్టు. ఒక్క రెండు పొంగులు వచ్చింది అనుకో ఇక ఉడికినట్టే ముక్క. చాలాసేపు ఉడికితే కూడా ఈ ముక్క అంతించకపోతుంది. ఇప్పుడు మూత పెడతా నేను. ఇగో ఇలా కల్జమాకులు వేస్తాను, ఇవరి దాకా వేయలే, పోసుకు వేయలేదు కల్జమాకులు నేను. ఇగో ఇట్లనే మండల మండల ఎత్తాను కల్జమాకులు. ఇట్లా వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడు నేను చేపల కూరలకు గరం మసాలా అది ఇది ఏం వాడతలేను. ఇగో రెండు ఇలాచి తీసుకున్నా, ఇగో గివి దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఇవి మెత్తగా దంచి ఈ పొడి చల్లుతా అంతే. ఇక నేను ఇవి దంచుతా ఇప్పుడు. ఇట్లా వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది కూర, మంచిగా ఉంటుంది. ఇక చేపల కూర ఉడికినట్టే పులుసు, చేపల పులుసు. ఇక ఇప్పుడు దంచిన మసాలా ఇందులో వేస్తాను.
కొత్తిమీర కూడా ఎత్తన్నా, తాజాగా ఉన్నది కొత్తిమీర. ఇది మా చెట్లలో పెట్టింది ఇక్కడ, ఆనే తెంపుకొచ్చింది ఇప్పుడు. ఇట్లా మెల్లగా కలుపుకోవాలి కూరను కూడా. ఇంకా రెండు గుడ్డలు ఉంటే ఆ గుడ్డలతోని క్లాత్తోని రెండు ఈ పక్కలు పట్టుకొని ఊపాలి, అంతేగాని కొద్దిగా మెల్లగా కలపాలి. ఇగో ఇట్లా ముక్క ఇరిగిపోకుంటూ ఉంటుంది. ఇట్లనే ఉన్నది ముక్క, మంచిగా ఉడికింది, ఇచ్చుకపోలేదు. ఇవి చేపలు కడిగేటప్పుడు కూడా నేను మర్చిపోయినా, కడుగుడు అంతా అయిపోయినాక ఒక నిమ్మకాయ చెక్క పిండి కలిపి కాసేపు పెట్టుకోవాలి. పెడితే ముక్క గట్టి పడుతుంది, ఇచ్చుకపోదు కూడా. నిమ్మకాయ ఖచ్చితంగా పిండాలి. ఇప్పుడున్న ఇప్పుడున్న కాలానికి వెనకట నిమ్మకాయలు పిండుకునేదా కానీ ఎప్పుడు కడిగినా గట్టిగానే ఉండేది, ఇచ్చుకపోకపోయేది ముక్కలు. కానీ ఇక ఇప్పుడు ఇచ్చుకపోతాయి. సరే ఇక దించుతా కూరను. తింటానా అన్నము, ఈ ఆకలి టైం కూడా అయింది. ఇక వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. చేపల కూర అప్పుడు వండుకొని అప్పుడు తింటే టేస్ట్ ఉండదులా. మంచిగా పొద్దున వండుకొని సాయంత్రం అన్నా, సాయంత్రం వండుకొని పొద్దున్న అన్న తింటే మస్తు ఉంటుంది చేపల కూర. అప్పుడప్పుడు తింటే కొద్దిగా టేస్ట్ అనిపించదు. ఈ చేపల కూర ఎందుకో ఏమో మరి అట్లనే సాయంత్రం వండుకొని పొద్దున తింటేనైతే మస్తు ఉంటుంది. మంచిగా ఉన్నది. ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయినాయి, మాకు తగ్గట్టుకున్నది. మీకు కూడా ఇట్లనే ఉంటుంది, ఇట్లనే వండుకోండి. ఎందుకంటే చేపలు వాటికనే వేసి తర్వాత చింతపులుసు పోస్తాం కదా, అట్లా కాకుండా ఇట్లా చింతపులుసు పోసుకొని అందులో ఇంత ఉప్పు కారం అందులో కూడా మసాలా వేసి మరుగుతా అంటే ఈ చేపలు పట్టించి ముందుగా ఒక పది నిమిషాలు పక్క పెట్టి వండుకుంటే ఈ చేప కూడా మంచిగా రుచి ఉంటుంది. మీరు కూడా అనుకోండి. అమ్మకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా మరి ఉంటా.